ఆ? సినిమా పేరు గోపాల గోపాల. బాయ్ బాయ్. ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు? పట్టుకోనా? ఆ, పట్టుకున్నా. ఆ? ఆ, వేసుకో. కాదు, ఎటు పోతున్నావు నువ్వు? అమ్మమ్మ ఇంటికా? ఒక్కదానివే పోతున్నావా? నువ్వు ఒక్కదానివే పోతానవా? బాటిల్ ఎందుకు? బాటిల్ ఎందుకు? ఎందుకు? నీళ్ళు పోసుకుంటావా? ఎందుకు? బాటిల్ తాగుతావా? బస్సులో తాగుతావా? దేని మీద పోతాను అమ్మమ్మ ఇంటికి? బస్సులో తాగుతావా? అయితే ఎవరు వత్తలేరా మరి? అమ్మ నాన్న ఎవరు వత్తలే? ఒక్కదానివే పోతానవా?
వెళ్ళాల్సింది ఇవాళేనే. సర్టిఫికెట్ పెట్టుకున్నావా? నేను చెప్పేది నీకే. అలాగే.
ఆ, బాయ్ బాయ్.
ఈ నెల జీతాలకు పనిచేయడం నాకు ఇష్టం లేదు. మీరు బాధ పెట్టకూడదు.
పట్టుకోనా? నేను రావట్లేదు, నువ్వే పోతానేమో మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. పట్టుకొని పో నువ్వే. బరువున్నదా? బరువున్నదా? బరువుంటే లోపల పెట్టుకోనాడు. మరి అన్ని బట్టలు ఎందుకు నీకు?
అక్కడ పెట్టిపో, నడు, తీసుకుపోయి బ్యాగు. వదినమ్మది అది ఖరాబ్ అవుతుంది, నడు. అమ్మమ్మ ఇంటికి పోతుందట, అమ్మమ్మ ఇంటికి. ఇదే బ్యాగ్ ఇంతే.